ఆర్మూర్ పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి ఆలయం శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం పుణ్యక్షేత్రం. మరి ఈ క్షేత్రంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు పురస్కరించుకొని మహాశివరాత్రి పర్వదినాన జరుగుతున్నటువంటి వేడుకల వివరణ. ఏదైతే గురువారం నాడు ఉదయం ప్రాతకాలమే ఎనిమిది గంటలకు శివపార్వతుల యొక్క ఉత్సవ విగ్రహాలు బాజా భజంత్రులతో బయటకు తీసుకెళ్ళి కోనేరు దగ్గర మంగళ స్నానం నిర్వహించి మంగళ స్నానమైనటువంటి తదనంతరము పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం ఉంటుంది. పది గంటల ముప్పై నిమిషాల వరకు కళ్యాణ ఉత్సవం జరుగుతుంది. పన్నెండు గంటల వరకు ఈ కార్యక్రమం ముగిసి ఈ కార్యక్రమం భక్తులకు వచ్చేటువంటి వాళ్ళకు ప్రసాదం అందజేయడం జరుగుతుంది. తదనంతరము మహాశివరాత్రి. ఈ సంవత్సరంలో మహాశివరాత్రి రావడానికి ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది. ఆ కారణం ఏంటి అంటే నాలుగు వందల సంవత్సరాలకు ఒకసారి శుక్రవారము శుక్రహోర నక్షత్రము కలిసినటువంటి సంయోజనంలో ఈ సంవత్సర కాలంలో మహాశివరాత్రి వస్తుంది. శుక్రవారం నాడు మరి శివరాత్రి రోజు స్వామిని దర్శనం చేసుకుంటే ఏమొస్తుంది? శుక్రుడు ఏదైతే ఉన్నాడో ఆయన కలత్ర వైవాహికానికి సిద్ధంగా ఉంటాడు. అంటే భోగభాగాలు ఎవరైతే ఉండయో, దుర్భిక్షమైనటువంటి జీవితాన్ని గడుపుతుంటారో అటువంటి వారికి ఈ మహాశివరాత్రి పర్వదినాన శివుణ్ణి దర్శించుకుంటే భోగభాగాలు కలగడమే కాకుండా, అష్టైశ్వర్యాలు కలగడమే కాకుండా మంచి సంతానోత్పత్తి, ధనము ధాన్యము పాడి పంటలు కలిగేటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ మహాశివరాత్రి శుక్రవారం నాడు తప్పకుండా దర్శించుకోండి. సిద్ధేశ్వర స్వామి యొక్క క్షేత్రంలో పొద్దున ప్రాతకాల విధిలో ఐదు గంటలకు స్వామివారి యొక్క సుప్రభాత విధి, దాని తదనంతరమే ఆరు గంటల వరకు సామూహిక రుద్రాభిషేకాలు, ఆరు గంటల నుండి నిరంతరముగా అంటే రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా వచ్చిపోయేటువంటి భక్తులకు దర్శనము, దానితో పాటు ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు ఆలయ కమిటీ, ఉత్సవ ఆలయ కమిటీ ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ సంవత్సర కాలంలో అయితే ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు ఈ సిద్ధులగుట్టకు వస్తున్నటువంటి భక్తులకు చేయడం జరిగింది. నూతనంగా ఏర్పడినటువంటి ఉత్సవ కమిటీ ఏదైతే ఉందో చాలా ఉత్సాహంగా, ఉత్సుకగా ఈ సంవత్సరం ప్రతి ఒక్క కార్యక్రమం నిర్వర్తించాలనేటువంటి భావనతో వచ్చిపోయేటువంటి ప్రతి భక్తులకు కూడా నీటి వసతి కానీ, మిగతా కార్యక్రమాల వసతి కానీ అన్నీ చేయించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ సంవత్సర కాలంలో ప్రత్యేకంగా సిద్ధులగుట్ట పైన చిరకాల వాంఛ ఉంది. ఎప్పుడు కూడా రామ కళ్యాణము, ఈ యొక్క పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అనేటువంటిది టెంట్ కింద జరుగుతుండే. అప్పటి నుండి కూడా సనాతనంగా కొన్ని ఏండ్ల నుండి, అంటే అప్పట్లో ఉన్నటువంటి దాని నుండి కూడా సనాతనంగా జరుగుతుండే. కానీ ఈ సంవత్సరంలో ప్రత్యేకంగా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే ఏర్పాటు చేయడం జరిగిందో, ఈ సంవత్సరంలో ఆర్మూర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అయినటువంటి వినయ్ రెడ్డి గారు తన ప్రత్యేక చొరవతో ఇక్కడ ఆలయానికి సందర్శించుకొని, ఆలయ సందర్శన భాగ్యం జరిగినటువంటి తర్వాత విధిగా నేను ఖచ్చితంగా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి షెడ్ అందిస్తానని మాట ఇచ్చి, ఉత్సవ కమిటీకి మాట ఇచ్చి మాట నిలబెట్టుకునేటువంటి విధంగా ఈరోజు షెడ్ ఏర్పాటు చేసి షెడ్ చేయడం జరిగింది. మొట్టమొదటగా ప్రథమంగా పార్వతీ పరమేశ్వర కళ్యాణము ఈ షెడ్ కింద ఈ సంవత్సర కాలంలో ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి వారికి వారికి కుటుంబ సభ్యులకు మా ఉత్సవ ఆలయ కమిటీ ద్వారా, అర్చకుల ద్వారా కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి తదనంతరం అయినటువంటి ఏదైతే శివరాత్రి పర్వదిన శనివారం ఉందో, శనివారం నాడు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఆనవాయితీ ఏముంది అంటే ఐదు గంటలకు అభిషేకం నిర్వహించి ఐదున్నర సమయం నుండి ఆరు గంటల వరకు అన్నపూజ, ఆకుపూజ, పత్రి పూజ, అన్నపూర్ణాదేవి ఉంది కాబట్టి అన్నపూజ, ఆకుపూజ, పత్రి పూజ నిర్వహించడం ఆనవాయితీ. అన్నముతో స్వామివారి యొక్క అలంకరణ ఉంటుంది. తదనంతరము విగ్రహానికి మళ్ళీ అభిషేకం చేసి అలంకరణ పూర్తిగా చేసి అన్నప్రసాదం వచ్చేటువంటి భక్తులకు దర్శనం తర్వాత అన్నప్రసాదం ఇవ్వడం ఆనవాయితీ. మరి ఈ సంవత్సర కాలంలో ఉత్సవ కమిటీ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసి అన్నదాన ప్రసాదము, ఉపవాసం ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, దూర దూరం ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, ఇక్కడ వచ్చి నిశిరాత్రి పూజ కూడా రాత్రి పూజ చేసి ఇక్కడనే పడుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తూ ప్రొద్దున ఉదయమే అన్నప్రసాదం స్వామి దగ్గర మహానైవేద్యం పెట్టి అచ్చిపోయేటువంటి భక్తులకు ఎనిమిది గంటలకే అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి ఎంతమంది వచ్చినా సరే అన్నప్రసాదం శుచిగా వారికి అందించి నీటి వసతితో పాటుగా అన్నీ కల్పించాలనేటువంటి దృఢ సంకల్పంతో ఉంది. కాబట్టి ఈ సంవత్సరంలో వచ్చే శుక్రవారము శనివారం ప్రత్యేకంగా భక్తులు మిగతా గ్రామాల నుండి ఎవరు వచ్చినా కానీ స్వామివారి యొక్క దర్శనం చేసుకొని పునీతులు కండి. అట్లాగే స్వామి యొక్క కృపా కటాక్షం కండి. ఇది మహాన్వితమైనటువంటి తపో ప్రాంతము. బయట ఆలయాల కన్నా తపో ప్రాంతము కాబట్టి దీనికి దర్శనం చేసుకుంటే ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది. కాబట్టి దృష్టిలో పెట్టుకుని దర్శించుకొని పుణ్యప్రదం పొందగలరు. శుభం భవతు.
ఓం నమ శివాయ.